శ్రీమాత్రే నమః. vaishakapuranam పదకొండవ అధ్యాయం. రతి దుఃఖము, దేవతల ఊరడింపు. నారద మహర్షి అంబరీష మహారాజుకు వైశాఖ మహత్యమును వివరిస్తూ ఇలా అన్నాడు. మిథిలాధిపతి శృతకీర్తి శృతదేవుని ముక్కంటి కంటి మంటకు ఎర అయిన మన్మధుని జన్మ ఎలాంటిది? అతడు చేసిన కర్మ వలన ఎలాంటి దుఃఖములను అనుభవించాడో వివరించమని శృతదేవుణ్ణి అడిగాడు. కుమారస్వామి జన్మ కథ ఎంతో పవిత్రమైనది. విన్న వెంటనే పాపాలు అన్నీ నశించును. కీర్తిని పుత్రులను కలిగింపచేయును. ధర్మబుద్ధిని కలిగించి సర్వరోగాలను పోగొట్టును. అలాంటి మహత్తరమైన కథను చెబుతాను, సావధానముగా వినుము. శివుడి కంటి మంటకు మన్మధుడు దహనమైపోవడాన్ని చూసిన ఆ మన్మధుడి భార్య రతీదేవి ఎంతో దుఃఖానికి లోనై మూర్ఛపోయినది. ముహూర్తకాలము తరువాత తెప్పరిల్లి మళ్ళీ దుఃఖించెను. ఆమె దుఃఖమును చూసిన వారికి కూడా దుఃఖము కలిగెను. ఇక ఆమె తన భర్తతో సహగమనం చేయాలని నిర్ణయించుకుంది. అందుకు కావలసిన ఏర్పాట్లు చేయమని తన భర్త స్నేహితుడు అయిన వసంతునికి తెలియజేసెను. వీరపత్ని అయిన ఆమె కోరికను తీర్చడానికి వసంతుడు వచ్చెను. మిత్రుడి మరణాన్ని చూసి వసంతుడు తన మిత్రుడి భార్యను ఊరడించడానికి ఇలా అనెను. అమ్మా, నేను నీకు పుత్రుడి వంటి వాడను. పుత్రుడను నేను ఉండగా అని వసంతుడు రతీదేవికి బహువిధాలుగా చెప్పెను.
సహగమనం చేయవలదు.
అయినను రతీదేవి సహగమనం చేయటానికి నిర్ణయించుకొనెను. వసంతుడు రతీదేవి నిర్ణయాన్ని మార్చలేకపోయాడు. ఇక ఆమె కోరినట్లుగానే నదీ తీరమున చితిని ఏర్పాటు చేశాడు. ఆమె గంగా స్నానము చేసి వచ్చి సహగమనము చేయవలసిన పనులు అన్నీ పూర్తి చేసుకొని చితి ఎక్కడానికి సిద్ధమయ్యెను. అప్పుడు ఆకాశవాణి, కళ్యాణి, పతిభక్తిమణి, నీవు అగ్నిప్రవేశము చేయకుము. శివుని వలనను కృష్ణావతారమెత్తిన శ్రీ మహావిష్ణువు వలనను నీ భర్తకు రెండు జన్మలు కలవు. రెండవ జన్మలో శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిలకు ప్రద్యుమ్నుడుగా జన్మించును. అప్పుడు నీవు బ్రహ్మ శాపము వలన శంబరాసురుని ఇంటి దగ్గర ఉండెదవు. అప్పుడు నీ భర్త ప్రద్యుమ్నుడితో కలిసి శంబరాసురుని ఇంటి వద్ద నివసించగలవు. ఆ విధంగా నీకు భర్త సమాగమనం కలుగును. కాబట్టి నీవు అగ్నిప్రవేశమును మానుకొనుము.
ఆకాశవాణి ఆ విధముగా పలకగా రతీదేవి ఆమె అగ్నిప్రవేశమును మానుకొనెను. ఆ తరువాత ఇంద్రుడు, బృహస్పతి మొదలగు దేవతలందరూ అక్కడికి వచ్చి తమ ప్రయోజనం కోసం శరీరత్యాగము చేసిన
మన్మధుడి భార్యను.
పరిపరి విధాలుగా ఊరడించెను. ఆమెకు అనేక వరములు ఇచ్చారు. శివుడి కంటి మంటకు దహనమైన మన్మధుడికి అనంగుడు అని పేరు వచ్చెను. నీకు మాత్రమే యథాపూర్వముగా కనిపించును అని దేవతలు అందరూ రతీదేవికి వరాన్ని ఇచ్చి ఊరడింపచేశారు. ఆమెకు కొన్ని ధర్మాలను ఉపదేశించి ఇలా అన్నారు. కళ్యాణి, పూర్వజన్మలో ఇతడు సుందరుడు అనే మహారాజు. నీవు అతడి భార్యవు. రజోదోషమున ఉన్న నీవు ఆ ధర్మమును పాటించకపోవడం వలనే మీకు ఇప్పుడు ఇలా జరిగింది. కావున వైశాఖ మాసమున గంగా స్నానము చేయుము. వైశాఖ మాసం వ్రతాన్ని ఆచరించుము. పూర్వజన్మలో నీవు చేసిన దోషాలకు ప్రాయశ్చిత్తమగును. ప్రాతకాలమున గంగా స్నానము చేసి శ్రీ మహావిష్ణువును పూజించి పూజ అనంతరము విష్ణు కథా శ్రవణము చేయుము. నీవిట్లా చేసినచో నీ భర్త నీకు లభించును అని రతికి అశూన్యశయన వ్రతము ఆచరించు విధానాన్ని చెప్పి దేవతలు వెళ్ళిపోయారు. రతీదేవి అతి కష్టముపై దుఃఖమును మ్రింగి సూర్యుడు మేషరాశిలో ఉండగా వైశాఖ మాసమున వైశాఖ వ్రతము ఆచరించుచు అశూన్యశయనమగు వ్రతమును చేసెను. ఆ వ్రత ప్రభావము వలన ఆమెకు భర్తయగు మన్మధుడు కంటికి కనిపించెను. ఆమెతో యథాపూర్వముగా సుఖించుచుండెను. మన్మధుడు పూర్వజన్మలో సుందరుడు అను మహారాజుగా ఉండెను. అప్పుడు అతడు వైశాఖ వ్రతము చేయలేదు. వైశాఖ దానములు చేయలేదు. అందుచేత ఇతడు శ్రీ మహావిష్ణువు కుమారుడైనను శివుని కోపాగ్నిచే శరీరమును పోగొట్టుకొనెను. విష్ణుపుత్రుడికే వైశాఖ వ్రతము ఆచరించకపోవడం వలన ఇలాంటి పరిస్థితి వచ్చినచో మిగిలిన వారికి ఏమవునో చెప్పలేము. కావున ఇహలోక సుఖములు ఆశించువారు అందుకును తప్పక వైశాఖ వ్రతము ఆచరించవలెను సుమా. vaishakapuranam పదకొండవ అధ్యాయం సంపూర్ణం. శ్రీమాత్రే నమః.